ఫ్రెండ్స్, ఇదేం చెట్టు? దొడ్డు మల్లె చెట్టు. చూడండి, పూలు ఎన్ని వచ్చినాయి వానలు పడుతుంటే. ఆహా, అడవి మల్లె. కానీ నాకు వీటికి అర్థం కాని ఏంటంటే, పువ్వులు చూడండి, వర్షం పడుతుంటే బాగా వచ్చినాయి ఫ్లవర్స్. అడవి మల్లె ఇవి. ఇప్పుడు మనకి దొడ్డు మల్లె పూలు అంటాం కదా, సన్న మల్లె, దొడ్డు మల్లె అని, అట్లా ఇవి అడవి మల్లె. వీటి ఆకు చూడండి ఎంత పెద్దగా ఉందో. ఒక్కొక్కటి నా చేయి కంటే పెద్దగా ఉంది. ఇంగో, నా చేయి కంటే పెద్దగా ఉన్నాయి ఇవి ఒక్కొక్కటి ఆకులు. అడవి మల్లె చెట్టు ఇది. వాటిలలో ఎలా కాడలు. వర్షాలు పడుతున్నందుకు బాగా వచ్చినాయి పువ్వులు కదా కదా. నాకు ఒకటి గన్నేరు చెట్టు పెట్టొద్దు అంటారు, కానీ అయినా కూడా పెడతారు కదా. అగో కదా, గన్నేరు చెట్టు ఉండొద్దు ఉండొద్దు అంటే ఫ్లవర్స్ వస్తే బాగుంటుందని పెట్టుకుంటారు, కానీ తెలియక పిల్లలు ముట్టుకుంటే కష్టం. నాకు చూడండి, మస్తు పూలు వచ్చినాయి. అంతకుముందు చూస్తే రెండు మూడు పూలే ఉండే కదా కనకాంబరాలు, చాలా ఫ్లవర్స్ వచ్చినాయి. నాకు ఈ కనకాంబరాలను చూస్తే ఏం గుర్తొస్తుంది అంటే, కనకాంబరాలను చూస్తే ఎట్లా అంటే, నేను చిన్నప్పుడు స్కూల్లో పోయేటప్పుడు ఇంటి ముంగడ అయినా చెట్లు ఉంటుండే కదా, పిన్నిస్తోని <laughs> ఇట్లా కొన్ని పూలు తెంపుకొని పిన్నిస్తో పెట్టుకుంటుండే కదా. చిన్నప్పుడు ఫ్లవర్స్ అంటే మస్తు ఇష్టం ఉంటుండే. ఏడ కనబడ్డ పూలు పెట్టుకుంటుండే, తెంపుకొని ఎక్కడున్నా తెంపుకొచ్చుకుంటుండే, పిన్నిస్తోని పెట్టుకుంటుండే ఈ పూలు అల్లడానికి రాక. కలమంద కాడ వస్తుంది చూడండి చిన్న చెట్టుకి, పూత పూత. ఇగో ఇది ఏమంటారు, తమలపాకు చెట్టు చాలా పెద్దగా ఉండే కదా, తెంపేసిర్రు పాపం. కుక్కలు వచ్చి ఇందులోనే పండుకుంటున్నాయి, గలీజ్ చేస్తున్నాయని వేరేళ్ళది ఇది, వాళ్ళు తెంపేసిర్రు అంతే. చూడండి ఫ్లవర్స్. వెళ్ళిపోదాం.